హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేనెవరా దొంగ సచ్చినోడా అని పిల్లో తీసుకొని అతని భుజానికి వేసి కొట్టి, ఇంకోసారి ఇలా చేస్తే బాగుండదు చెప్తున్నా, ఇవన్నీ చేస్తే నీకు పడిపోతానని అనుకుంటున్నావేమో, అది ఎప్పటికీ జరగదు అంది సీరియస్గా. ఆల్రెడీ జరిగింది ప్రిన్సెస్, కాకపోతే నీకు తెలియట్లేదంతే. ఇప్పటికే ఎక్కువ మాట్లాడావు, పడుకో. నా ఇష్టం, నేను పడుకోను. నువ్వు పడుకోమంటే పడుకోవాలా అంది ఉక్రోషంగా. అయితే రాత్రంతా దయ్యంలా అలాగే కూర్చో. ఎవడొద్దన్నాడు? నాకు నిద్ర వస్తుంది, నేను పడుకుంటానని కళ్ళు మూసుకున్నాడు. ఎంత పొగరో వీడికి, కాదు బలుపు తిట్టుకొని టాబ్లెట్స్ ప్రభావం చూపిస్తున్న కోపంతో పట్టించుకోలేదు. కానీ టాబ్లెట్స్ ప్రభావం గట్టిగా చూపించడంతో తెలియకుండానే నిద్రలోకి జారుకున్న కుషితగా పక్కకి వాలిపోతుండగా నిద్ర నటిస్తున్న సామ్రాట్ లేచి తనని పట్టుకుని సరిగ్గా పడుకోబెట్టి, ఇంత వయసు వచ్చిన చిన్నపిల్లల చేష్టలు పోలేదు దీనికి అనుకుని తన పక్కన పడుకున్నాడు. నిద్రపోతున్న కుషిత కనుబొమ్మలు ముడిచినట్టు కనిపించి మళ్ళీ నిద్రలో ఏదో కలవరపాటు పడుతున్న తనని దగ్గరికి లాక్కుని గుండెల్లో దాచుకునేగానే ప్రశాంతంగా కనిపించింది తన మొహం. అలాగే గుండెల్లో తన మొహం దాచుకుని తల నిమురుతూ ఆలోచిస్తూనే నిద్రలోకి జారుకున్నాడు. ఏదో అలికిడి వినిపించి కళ్ళు తెరిచిన నిషితకి బెడ్లైట్ వెలుతురులో బాల్కనీ డోర్ క్లోజ్ చేస్తూ కనిపించింది ఒక ఆకారం. నిద్రమత్తులో ఉన్న తను చూస్తుండగానే ఆ ఆకారం దగ్గరికి వస్తూ కనిపించగానే భయంతో అరవబోయింది. కానీ అప్పటికే ఆ వ్యక్తి రియాక్ట్ అయి తన నోటిని చేత్తో మూసేయడంతో అంటూ గింజుకుంటున్న తనని బెడ్ మీద పడేసి తన మీదకి చేరి నేనే నేనే అరవకు అని చెప్పడంతో అప్పుడు అతని గొంతు గుర్తుపట్టి గమనించింది అతన్ని. తన నోటి మీద నుండి చేయి తీయగానే సుహా నువ్వేంటిక్కడ అని అడిగింది ఆశ్చర్యంగా. అంటే పడుకుంటే నిద్ర రావట్లేదు, నువ్వేమైనా స్టోరీ చెప్తే విని పడుకుందామని వచ్చాను అన్నాడు గారంగా. స్టోరీ చెప్తే విని పడుకోవడానికి నువ్వేమైనా చిన్నపిల్లాడివా? ముందు పైనుండిలే, ఎంత బరువున్నావో అంటూ పక్కకి తోయడానికి చూసింది. కానీ వీలు కాలేదు. తన అవస్థ చూసి నవ్వుకొని అతనే పక్కకి దొర్లి నిశిత వైపు చూశాడు. పెళ్ళయ్యే వరకు నేను చిన్నపిల్లాడినే అంటూ తన మీద కాలు వేశాడు. అవునా, అయితే పెళ్ళెందుకు చేసుకోవడం అంటూనే తన మీద నుండి కాలు తీయాలని ట్రై చేసింది. కానీ తన వల్ల కాలేదు. నీకు తెలీదా తన భుజంపై గోకుతూ అన్నాడు. రేయ్ అని కోపంగా అనేసరికి కథలు చెప్తాను అవని అంటున్నానే అని దగ్గరకు లాక్కొని, అయినా పెళ్ళి అయితే అన్నీ జరుగుతాయి కదే అన్నాడు హస్కీగా. అతని మాటలకి గుండె దడదడా కొట్టుకుంటుంటే కొత్తగా ఉన్న ఫీలింగ్ కష్టంగా కంట్రోల్ చేసుకుని అన్నీ అంటే అంది లోగొంతులో. అన్నీ అంటే నీకు తెలీదా అంటూనే తన మీదకి మెల్లగా చేరాడు. ఏం చేయాలి? అయినా నా మీద మళ్ళీ పడ్డావేంటి? లే ముందు, లేవమని గింజుకుంటున్నావు కదే, ఇప్పుడే ఇలా అంటే రేపు పెళ్ళయ్యాక ఎలా మోస్తావే? పెళ్ళయ్యాక చూద్దాంలే, ముందులే, లేకపోతే నేను అరుస్తాను. అబచా అవునా, నీ ముచ్చట నేనెందుకు కాదనాలి, అరుచుకో. నిజంగా అరుస్తాను. అరవ్వే, నేను కాదన్నానా? నిజంగా అరిచి వీడిని భయపెట్టాలి అనుకుని నోరు తెరిచిన నిషిత పెదాలని అతని పెదాలతో బంధించాడు. అతను చేసిన పనికి మిడిగుడ్లు వేసుకుని చూసింది నిషిత. గుండె ఆగిపోతుందేమో అనిపించినా తేరుకునే స్థితిలో లేదు. తనని గమనించిన సుహాస్ పెదాలు విడిచి కావాలంటే ఇప్పుడు కూడా అరవచ్చు అని కన్ను కొట్టడంతో తేరుకుని అతని వైపు చూసి వెంటనే చూపు తిప్పేసింది. ఏదో తెలియని ఫీలింగ్ మైకం కమ్మడంతో మామూలు స్థితికి రావడానికి 5 నిమిషాలు పట్టింది. తన బుగ్గల్లో ఎర్రగా పూసిన మందారాలను మైమర్చిపోతూ అలాగే చూశాడు రెప్పవాల్చకుండా. సిగ్గుపడుతుంటే ఎంత ముద్దుగా ఉన్నావే అంటూ బుగ్గ మీద ముద్దు పెట్టిన అతన్ని చూడలేక మొహాన్ని రెండు చేతుల్లోకి దాచుకుంది. ప్లీజ్ రా, నువ్వలా సిగ్గుపడి నన్ను ఇంకా టెంప్ట్ చేయకు సుహా ప్లీజ్ అంది కష్టంగా. నేను కూడా ప్లీజ్. ఫస్ట్ ముద్దయి సరిగ్గా పెట్టుకోలేదు, ఇంకోసారి పెట్టుకుంటానే. నో కంగారుగా తన మీదకెళ్ళి పక్కకి తోసి, అయినా నువ్వేంట్రా ఇలా ఉన్నావు, కొత్త కొత్త షేడ్స్ చూపిస్తున్నావేంటి అంది ఆశ్చర్యంగా. నీకు కాకపోతే ఇంకెవరికి చూపిస్తానే, పెళ్లికి ముందు ఇలాంటి ముద్దు ముచ్చట ఉంటే లైఫ్ కలర్ఫుల్గా ఉంటుంది. సుహా నువ్వు శృతి మించిపోతున్నావు అనిపించట్లేదా? శృతితో నాకేం పని లేదు, నాకు నీతోనే పని. ఓకే ముద్దు ప్లీజ్ ఇవ్వవే. నో నేను ఇవ్వను, ముందు ఇక్కడికి నుండి వెళ్ళు అంటూ లేచి కూర్చుంది. ప్లీజ్ రాక్షసి, నో అంటే నో అనే, ఇంకో మాట చేసుకో ఓ కుదరదు. నేను అడిగింది తెలుగులో కాదు, ఎస్ చెప్పమని అన్నాడు ఉడుక్కుంటూ. అతన్ని చూస్తూ వస్తున్న నవ్వుని బలవంతంగా ఆపుకుని, వద్దు సుహా వెళ్ళిపో, లేకపోతే నేను బావకి కాల్ చేస్తానంది ఫోన్ తీసుకుంటూ. క్షణం తనని బెడ్కి అదిమేసి చేతులు అతని చేతులతో లాక్ చేసి ఫోన్ చేసి, ఏం చేస్తావే? బావా బావా మీ తమ్ముడు నా దగ్గరికి వచ్చి ముద్దు అడుగుతున్నాడు అని చెప్తావా అన్నాడు అల్లరిగా. సుహా ప్లీజ్, మన పెళ్ళయ్యే వరకు దూరంగా ఉండు. ఇంకా వదలడని అర్థమై బ్రతిమాలింది. సరే నువ్వు ఇంతగా అడుగుతున్నావు కాబట్టి నైట్ ఇక్కడే పడుకుంటాను. కోపంగా చూసింది. అలా చూడకు, జస్ట్ పడుకుంటానంతే, తెల్లారక ముందే వెళ్ళిపోతాను అని తన మాట కోసం చూడకుండా నిషిత కాలు చెయ్యేసి చుట్టుకొని పడుకున్నాడు. ఆల్రెడీ 2 టైమ్స్ పడుకోవడంతో ముందున్న కంగారు భయం లేవు. కానీ ముద్దు పెట్టుకున్నందుకు మాత్రం గుండె దడ ఇంకా తగ్గలేదు. కానీ సుహాస్ అలా ప్రవర్తించడానికి కారణం ఏమై ఉంటుంది అని ఆలోచిస్తూనే నిద్రలోకి జారుకుంది. నిషిత పక్కనే సుహాస్ ఉన్నాడు అనుకుని చేయి వేసేసరికి మంచం మీద నుండి కింద పడింది. అమ్మా అనుకుంటూ లేచి నిషిత బెడ్ మీద చూసేసరికి సుహాస్ కనిపించలేదు. అప్పుడే వెళ్ళిపోయాడా అనుకుని కింది నుండి లేచి బ్లాంకెట్ బెడ్ మీద పడేసి చెప్పకుండా వెళ్ళిపోయాడంటే అనుకుని అతనికి ఫోన్ చేసింది. సుహాస్ లిఫ్ట్ చేయకపోవడంతో మళ్ళీ కాల్ చేసింది. ఈసారి 3 రింగులకి ఫోన్ ఎత్తి, హలో ఎవర్రా అది, మంచి నిద్రలో ఉండగా డిస్టర్బ్ చేశాడు అంటూ కోపంగా మాట్లాడాడు నిద్రమత్తులోనే.
వీడేంటి ఇలా మాట్లాడుతున్నాడు అనుకుని సుహా నేను నిషిని అంది మెల్లగా. నిషి నువ్వేంటి ఇంత పొద్దున్న కాల్ చేశావ్? ఎనీథింగ్ is fine అంటూనే లేచి కూర్చున్నాడు. నేను బానే ఉన్నాను. నిన్ను ఒకటి అడుగుదామని ఫోన్ చేశాను. నైట్ నిద్రపోయావా? డైరెక్ట్గా అడగలేక ఇండైరెక్ట్గా అడిగింది. రాత్రిళ్ళు నిద్రపోక ఏం చేస్తారే? దయ్యంలా మెలకువగా ఉంటారా? అయినా పొద్దున్నే ఫోన్ చేసి ఇలా అడుగుతున్నావేంటి అన్నాడు విసుగ్గా. అంటే నిన్న నేను మా ఇంటికి వచ్చానని ఫీల్ అయ్యావు కదా, ఆ బాధలో ఉన్నావేమో, నిద్ర పట్టిందో లేదో అడుగుదామని ఫోన్ చేశాను. నువ్వు లేనందుకు కొద్దిసేపు నిద్రపోవడానికి కష్టపడ్డా, కానీ మూవీ చూస్తూ నిద్రపోయా. అవునా? ఏ మూవీ? హర్రర్ సినిమా. అవునా? సరే జిమ్కి టైం అయింది కదా వెళ్ళు, నేను తర్వాత ఫోన్ చేస్తా అని కట్ చేసింది. అంటే నైట్ సుహా రాలేదు అంటే నేను కలకన్నానా? ఇలా కూడా కలలు వస్తాయా బాబోయ్! అయినా అది కలలా అనిపించట్లేదేంటి నాకు? వీడేమో అక్కడే ఉన్నానంటున్నాడు. అయినా వాడెప్పుడు రావాలేలే. పైగా బావకి ఫోన్ చేస్తా అంటే చేసుకో అంటాడా? అంత సీన్ లేదు వాడికి. ఇదంతా నా కలే అయ్యుంటుంది అనుకుని వాష్రూమ్కి వెళ్ళింది. ఒకవైపు పెళ్లి పనులు జరుగుతుంటే ఇంకోవైపు సామ్రాట్ సుహాస్ కుషిత వాళ్ళ వర్క్స్ చేసుకుంటూనే పెళ్లి పనులు దగ్గరుండి చేస్తున్నారు. సామ్రాట్ అయితే కుషితతో అల్లరి చేస్తూనే తన కోపాన్ని ఎంజాయ్ చేస్తూ జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. నిశ్చయ ఎగ్జామ్స్ కూడా అయిపోవడంతో అతను కూడా హెల్ప్ చేశాడు. సుహాస్ నిషిత ఫోన్లో మాట్లాడుకుంటూ చాట్ చేసుకుంటూ గడిపేశారు. చూస్తుండగానే నెల రోజులు గడిచాయి. ఇంకో 10 రోజుల్లో పెళ్లి ఉంది అనగా మీనాక్షి గారు ఆఫీస్కి వెళ్ళొద్దని సీరియస్గా చెప్పడంతో ఆవిడ మాటకి ఎవ్వరూ అడ్డు చెప్పలేదు. అత్తయ్య అత్తయ్య అంటూ లోపలికి వస్తున్న సుహాస్ని చూసి, ఏంటి కాబోయే అల్లుడు గారు నా కూతుర్ని మిస్ అవుతున్నారా, ఇలా వచ్చారంటూ ఎదురొచ్చారు లలిత గారు.